హాయ్ అండి. ముందుగా అయితే అందరికీ హ్యాపీ దీపావళి, దీపావళి శుభాకాంక్షలు అందరికీ అడ్వాన్స్గా. నేనైతే ఎక్కడున్నాను అని అనుకుంటున్నారా? మా మేడం అయితే వఫ్రా తీసుకెళ్ళిందండి. వఫ్రా అంటే కువైట్లో పెద్ద సిటీ అయితే కాదు, కువైట్లో ఒక ఎడారి ప్రాంతానికి అయితే తీసుకెళ్ళిందని నాకు తీసుకెళ్ళిన తర్వాతే తెలిసింది. నేనైతే పెద్ద పెద్ద బిల్డింగులు, పెద్ద పెద్ద షాపింగ్ మాల్లు ఉంటాయేమో అనుకున్నాను. తీరా వెళ్ళి చూస్తే అక్కడ ఎడారి, ఒంటెలు గుర్రాలు తప్ప ఏమీ లేవు అక్కడ. పాపం నేనే ఒక గంట 2 గంటలు అయితే ఉండలేకపోయాను. పాపం అక్కడైతే అక్కడ వాళ్ళు ఒంటెలు చూసుకునే వాళ్ళు, గుర్రాలు చూసుకునే వాళ్ళు ఎలా ఉంటారో అయితే నాకు అర్థం కాలేదు. నేను వెళ్ళేటప్పుడు తీసిన వీడియో అయితే ఇది. చూడండి, అదంతా ఎడారే. అక్కడక్కడ చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి ఏంటంటే ఒంటెలు. నేనైతే సరిగ్గా తీయలేకపోయాను వీడియో. ఆ చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి ఏంటంటే అవి పెట్రోలుకు సంబంధించిన కంపెనీలు. అక్కడక్కడ కనిపిస్తున్న చిన్న చిన్నవి వైట్గా కనిపిస్తుంది అంటే డేరాలు, అవి ఒంట్లు మేపే వాళ్ళు వాళ్ళ డేరాలు స్థావరాలు అయ్యి. మేమైతే వఫ్రా మా మేడం తీసుకొచ్చే ఇంటికి అయితే వచ్చేసాము. ఇల్లు చూడండి ఎంత బాగుందో, చాలా విశాలంగా, స్విమ్మింగ్ పూలు ప్రతి ఒక్కటి ఎంతో అందంగా ఉంది. వీళ్ళు ఏంటంటే శీతాకాలం వచ్చేటప్పటికి ఇలా ఇక్కడికే వస్తూ ఉంటారు. జకూర్ అని వఫ్రా ప్రాంతాలకని ఇలా వెళ్తూ ఉండి 3 రోజులు అలాగా ఉండి ఆడ గడిపి వాళ్ళకి కావాల్సిన తినేసి వండుకొని హ్యాపీగా వాళ్ళ బంధువులతో ఉండి చక్కగా 4 రోజులు 5 రోజులు ఉండి వెళ్తూ ఉంటారు. భలే ఉంది కదండి. సాయంత్రం అయిపోయింది, 4 ఆ టైం అయిపోయింది మేము రాబోతుకే. చూడండి ఎంత బాగుందో డైనింగ్ టేబుల్. డైనింగ్ టేబుల్ మీద ఉంది చూసారా, అది గోనె సంచితో చేసిన డిజైన్ అండి అది. చూడండి భలే ఉంది లొకేషన్ అయితే. స్విమ్మింగ్ పూలు అబ్బా సూపర్ ఉంది. ఇవి మన ఇండియాలోని నాగజముడు, బ్రహ్మజముడు అని మేము చదువుకుంటున్నప్పుడు వాటి పేర్లు ఉండేవి. మరి వాటి పేరైతే నాకు తెలీదు, ప్లీజ్ కామెంట్ చేయండి. వంటగది చూడండి ఎంత పెద్దగా ఉందో, ఒక 100 మందికి వండుకోవచ్చండి. అంత పెద్ద వంటగదులు నేను ఎప్పుడు చూడలేదు. నేనైతే చూసాను ఈ ఇల్లంతా, మీరు కూడా చూస్తారని వీడియో రూపంలో అయితే మీకు చూపిస్తున్నాను. చూడండి, ఆ చివర డోర్ తెరిచి ఉంది కదా, అదే మా మేడం ఉన్న రూము. అక్కడ దాకా అయితే వెళ్ళలేదు నేను, ఈ పక్కనే తీసాను. మళ్ళీ వీడియోలు తీసుకుంటూ తిరుగుతున్నావా అంటదేమోనని. రూములు చూడండి ఎన్ని ఉన్నాయో, చాలా పెద్ద పెద్ద రూములు. మొత్తం ఒక 5-6 రూములు అయితే ఉన్నాయి. శీతాకాలం మా వాళ్ళు అలాగే వెళ్తూ ఉంటారు. ఇలాంటి ఇల్లు లేని వాళ్ళు అయితే గుడారాలు వేసుకుని అయితే ఎడారి ప్రాంతాల్లో ఉంటారు, కొంతమంది ఉండరు. చూడండి భలే ఉంది కదా డిజైన్. ఇది ఏదో చెక్కలతో కట్టేసింది ఏంటో అనుకున్నాను నేను, అదైతే అర్థము. భలే ఉంది కదండి. ఇవన్నీ కూడా గోను సంచితో తయారు చేసిన డిజైన్ అండి. మనమైతే తీసి పక్కన పడేస్తాం, ఇలా అపురూపంగా గోడ కట్టుకున్నారు చూసారా. చూడండి డైనింగ్ టేబుల్ మీద డిజైన్ అయితే గోను సంచితో అల్లేసింది.
భలే ఉంది కదా. ఈ కనిపించే చెట్టు ప్లాస్టిక్ చెట్టు అండి. ఇది మన ఇండియా రేటుని బట్టి అయితే ఒక 15,000 20,000 ఉంటుంది ఈ ఇళ్ళు కొన్న డబ్బుతో అయితే. చూడండి ఎంత బాగుందో, అన్నీ ప్లాస్టిక్లే. ఇది ఏదో మొక్క అండి, నాకు తెలియదు, ఎడారి ప్రాంతంలో మొలుస్తూ ఉంటుంది. దాని పేరైతే తెలియదు, ప్లీజ్ కామెంట్ చేయండి అదేంటో. ఇదంతా భలే ఉంది కదా. ఇక్కడ ఒక మొక్క కనిపించింది, రామ తులసి మొక్క, మన ఇండియా మొక్క. అవన్నీ ఖర్జూరం మొక్కలు. నేనైతే వీడియో సరిగ్గా తీయలేకపోయాను, మా మేడం పిలిచింది. అంతలోకి దయా నా నెక్లెస్ ఉండిపోయింది లోపల తీసిరా అంటే ఏదో పెద్ద నెక్లెస్ ఏమో హారం ఏమో అనుకున్నాను. తీరా చూస్తే చిన్న చైన్ అండి అది. దాన్ని మా మేడం నెక్లెస్ అంటుంది. నెక్లెసో చైనో మీరే కామెంట్ చేయండి. అదైతే ఇచ్చేసి నేను ఎలా వచ్చినా దోసకాయలు కనిపించాయి. దోసకాయలు పండిస్తున్నట్టున్నాడు ఆయన. ఇక్కడైతే కొత్తగా కట్టారండి, అందుకే మొక్కలు ఏమీ లేవు. నాకైతే గుర్రం కనిపించింది. గుర్రం దగ్గరికి అయితే వెళ్ళాను, చాలాసేపు చూశాను గుర్రం వైపు. అది హి అని అరుస్తూ ఉంది. నాకైతే చాలా భయం వేసింది. చాలాసేపు అయిపోయిందండి టైము. నైట్ అయితే 12 ఆ టైం అయిపోయింది మేము ఇంటికి వెళ్ళబోతుకి. నైట్ అయితే 12 ఆ టైం అయిపోయింది. మా మేడం ఫుడ్ అయితే ఇచ్చిందిలే. చూడండి మన ఇండియాలో కుండలో అయితే మనం నీళ్ళు వేసుకుని పెట్టుకుంటాం, వీళ్ళైతే డెకరేషన్కి పెట్టుకుంటున్నారు. ఇవన్నీ తాటి చెట్లు. నాకైతే ఉయ్యాల కనిపించింది, ఉయ్యాల ఊగుదాం అనుకున్నాను కానీ ఊగలేకపోయాను. మా మేడం మళ్ళీ ఏమన్నా అనుకుంటుందేమో, వచ్చింది ఉయ్యాల ఊగుతుందని అంటదని నేనైతే ఉయ్యాల ఊగలేదు. ఆ ప్లాస్టిక్ చెట్టు కింద చూడండి, ఇవన్నీ చెక్కలు, చెక్క ముక్కలు వేసి డెకరేషన్ చేశారు. కింద మనమైతే మట్టి వేస్తాము, ఇలా చెక్క ముక్కలతో డెకరేషన్ చేశారు. ఆ కనిపించేవి రెండు హదీకాలు, ఖైమాలు అంటారండి వీళ్ళు. శీతాకాలంలో అందులో కూర్చొని టీలు, గహ్వాలు, కాఫీలు, వెరైటీ వెరైటీ వంటలు చేసుకుని తింటూ ఉంటారు లోపల, చలికాలంలో ఎక్కువ. ఇవన్నీ తాటి చెట్లు, ఇంకా ఖర్జూరం చెట్లు. స్విమ్మింగ్ పూల్లో స్నానం చేసిన వాళ్ళైతే ఇక్కడికి వచ్చి ఆ కుర్చీల మీద కూర్చుని మందు తాగుతారు, డ్రింకులు తాగుతారు. ఈ మధ్యలో హోల్లా ఉంది కదా, అందులో మంట వేసుకుని చికెన్లు, మటన్లు అన్నీ కాల్చుకుని తింటూ ఉంటారు. ఇక్కడైతే మన ఇండియాకి సంబంధించిన ఒక మొక్క అయితే కనబడింది. అదేంటంటే మందార మొక్క. ఆకులు అయితే ఊడిపోయాయి. ఇవన్నీ చూసాను, మొక్కలు ఏమైనా కనబడతాయేమో, ఏమైనా గోరింటాకన్నా కరివేపాకన్నా కనబడుద్దేమో అనుకున్నాను, కానీ ఎక్కడా లేవు. అన్నీ మనకి అనవసరమైన మొక్కలే కనబడ్డాయి. తాటి చెట్టు అయితే ఉంది. మన ఇండియాలో తాటి చెట్టు ఇంట్లో పెంచుకోం కదండి, ఎక్కడైనా చేలల్లోని ఇంకా పెద్ద పెద్ద స్థలాల్లోనూ మొలుస్తూ ఉంటాయి. ఇలా చూడండి, తాటి చెట్టుని ఇంట్లో పెట్టుకున్నారు డెకరేషన్కి, అందానికి. చూడండి కుండలు ఎలా పెట్టుకున్నారో. మనం కుండలు నీళ్ళు వేసుకుని బయట పాడేస్తూ ఉంటాం, వీళ్ళైతే షోకేసుల్లో ఇంకా కబెడ్లో పెట్టుకుంటూ ఉంటారు. ఇక్కడ స్విమ్మింగ్ పూల్లో స్నానం చేసేటికి వచ్చి రెస్ట్ తీసుకోవడానికి మాట, ఫ్రీ అవ్వడానికి. ఇవన్నీ తాటాకులతో చేసిన గొడుగులు చూడండి. నైట్ అయితే అయిపోతుంది, చాలా చీకటి కొంచెం అయిపోతుంది. లొకేషన్ అయితే చాలా బాగుంది. మా మేడం అయితే పక్కన షూటింగ్ తీసుకుంటుంది, నేనైతే నా వీడియోలు అయితే నేను తీసుకుంటున్నాను. నన్నైతే పిలవలేదు ఎక్కువగా, తనకు అవసరమైనప్పుడే పిలిచింది. ఉయ్యాలైతే ఉంది కానీ పిల్లలు ఉంటే ఊగుతారు. ఒకవేళ నేను ఊగితే కనుక ఇరిగిపోతుందేమో, నేనైతే వెళ్ళలేదు. నేనైతే అలా చూశాను. మా మేడం వాళ్ళ ఫ్రెండ్ అయితే వీడియోలు తీసుకుంటున్నారు. నైట్ అయితే అయిపోయింది చూడండి. లైటింగ్ అయితే వేశారు, చాలా బాగుంది కదా లొకేషను. కరెక్ట్గా 9 గంటలకు బయలుదేరదాము అనింది. 9 గంటలకు దాకా నేనైతే వీడియోలు తీసుకున్నాను. అదైతే ఖైమా అండి, హదీకా. ఎక్కువ మంది లేరు కాబట్టి, మా మేడం వాళ్ళే కాబట్టి. చూడండి, లగేజ్ అయితే సదురు వెళ్ళిపోదాం అనింది కాబట్టి వెళ్ళాను. చూడండి, ఎక్కడ పడితే అక్కడే పడేసింది డబ్బులు అన్నీని. కువైట్ వాళ్ళు కొంతమంది మంచోళ్ళు ఉంటారండి, ఏం పోయినా మళ్ళీ మన మీద తోసేస్తారు. అందువల్ల పనిచేసే వాళ్ళు చాలా జాగ్రత్తగా చదువుకోవాలి. మరి ఇంతేనండి సంగతులు. మరొక వీడియోతో అయితే కలుద్దాం. మా మేడం ఫుడ్ ఇచ్చింది, తినేసి అయితే మేము బయలుదేరాం. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.